హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ కోడిగుడ్లు ఎండ్రొయ్యలు కర్రీ అయితే చేసి చూపించబోతున్నానండి. పచ్చిరొయ్యలు అయితే మనం రెగ్యులర్గా తింటూ ఉంటామండి. అవే పచ్చిరొయ్యల్ని ఎండబెట్టి మనకి ఎండ్రొయ్యల రూపంలో మనకి బయట మార్కెట్లో అయితే దొరుకుతాయి అన్నమాట. ఎండు రొయ్య తినాలంటే చాలా ఆలోచిస్తారండి. ఎందుకంటే ఎండు రొయ్యలు, ఎండు చేపలు కొంచెం నీచు వాసన ఎక్కువ వస్తాయన్నమాట. అలా నీచు వాసన లేకుండా మనం ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 జీడిపప్పు పలుకులు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇందులోకి ఒక 10 వెల్లుల్లిపాయలను కూడా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోవటం వల్ల మంచి స్మెల్ వస్తుంది, అలాగే నీచు వాసన లేకుండా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ గ్రైండ్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోకి ఒక టొమాటోని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఈ వీటిని కూడా మెత్తగా ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా అయితే మనకి పేస్ట్ లాగా రెడీ అయిపోవాలన్నమాట. ఇలా మెత్తగా ఉంటే మనకి మంచి గ్రేవీ వస్తుంది, అలాగే కర్రీ కూడా మంచి టేస్ట్గా ఉంటుందన్నమాట. ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ముందుగా ఎండు రొయ్యలను శుభ్రంగా తల, తోక, మధ్యలో ఉన్న కాళ్ళను కూడా తీసేసుకుని బాగు చేసుకున్న తర్వాత ఎండు రొయ్యలను ఒక గిన్నెలో వేసుకొని లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. వేడి నీళ్ళు వేసుకుని కడుక్కోవటం వల్ల అందులో ఉన్న డస్ట్ కానీ మురికి కానీ ఏదన్నా ఉంటే మనకి మొత్తం వచ్చేస్తుందన్నమాట. ఎండు రొయ్యలు మనకి ఎక్కడో చోట బయట ఎండబెడుతూ ఉంటారు కదండి, ఆ మురికంతా కూడా ఎండు రొయ్యలకు పట్టేస్తుంది అనమాట. ఎండు రొయ్యల్ని ఇలా చేతితో బాగా రబ్ చేస్తూ కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే ఎండు రొయ్యల్లో ఉన్న డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత మురుకుగా ఉన్నాయో వాటర్ అంతా కూడాను. ఇలా ఒక 2-3 సార్లన్నా శుభ్రంగా కడుక్కోవాలి. ఈ ఎండు రొయ్యల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం చికెన్ అయినా మటన్ అయినా ఎండు రొయ్యలైనా పచ్చి రొయ్యలైనా ఏ నాన్ వెజ్ రెసిపీకైనా కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ ఆయిల్లో మనకి కొంచెం క్రిస్పీగా కరకరలాడేలాగా ఎండు రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి నీచు వాసన లేకుండా ఉంటాయి. మనం తినేటప్పుడు ఎండు రొయ్యల టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఎండు రొయ్యల్లో మనకి ఫైబర్ అలాగే పీచు పదార్థం, ప్రోటీన్స్ మంచి పుష్కలంగా ఉంటాయండి. ప్రోటీన్స్ ఫైబర్ విషయం ఏమో కానండి, ఏ కర్రీలో వేసుకున్నా కానీ ఎండు రొయ్యల్ని 100 రెట్లు టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటాయండి ఎండు రొయ్యలు ఏ కర్రీలో వేసుకున్నా. ఎండు రొయ్యలు మనకి వేగిపోయిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్లో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం రెగ్యులర్గా కోడిగుడ్డు పొరటునైతే చేసుకుంటూ ఉంటామండి. మనం ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసి వేసుకుంటామన్నమాట. కాకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఎప్పుడు వండుకున్నా కూడా ఇలాగే వండుకుంటారు, మంచి డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుందన్నమాట. ఈ ఆనియన్ టొమాటో పేస్ట్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, స్పైసీకి తగ్గట్టుగా ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు కారం ఇంకొంచెం ఎక్కువగా తినేవారైతే ఇంకొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఆనియన్ పేస్ట్ వేగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలని కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత ఇంకొంతసేపు ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముద్దని ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడేటట్టుగా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ని కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. మనం ఈ కర్రీలో ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేయలేదండి. మనం ముందుగానే ధనియాలు, జీలకర్ర ఫ్రై చేసుకున్నాము. ఆ పేస్ట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా యాడ్ అయ్యి ఉంటుందన్నమాట. కర్రీలో వాటర్ వేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న టైంలో ఒక 5 కోడిగుడ్లు పగలగొట్టుకుని ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. వేసిన తర్వాత మనం తిప్పకూడదండి. తిప్పితే కనుక మొత్తం పేస్ట్ లాగా అయిపోతుందన్నమాట కర్రీ. మనం ఈ కోడిగుడ్లు వేసిన తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. 5 నుంచి 10 నిమిషాలు కర్రీ కొంచెం కుక్ అయిన తర్వాత మూత తీసుకొని మధ్యలోకి గరిటె పెట్టి కొంచెం అటు ఇటు కదుపుకోవాలండి. మరీ ఎక్కువ తిప్పకూడదనమాట. అటు ఇటు కొంచెం కదిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మనకి కర్రీ అంతా వాటర్ అంతా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, మనకి కర్రీ కూడా కొంచెం దగ్గర పడింది, ఇంకొంచెం వాటర్ ఉందన్నమాట. ఈ వాటర్ని కూడా మనం దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కావాలనుకుంటే ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. లేకపోతే ఇంకొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దగ్గరికంట ఎగిరపెట్టుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకోండి. టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే కనుక ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనకి కోడిగుడ్లు అలాగే ఉంచేసాం కదండి తిప్పకుండా. మీరు కావాలంటే ఇలానే ఉంచేసుకోవచ్చు, లేకపోతే మధ్యలోకి కొంచెం కట్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కోడిగుడ్డు మధ్యలో పాట్ని ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మంచి గుమగుమలాడే స్మెల్ అయితే రిలీజ్ అవుతుందండి కర్రీ ఉడుకుతూ ఉంటే. ఈ కర్రీ రైస్లోకి కాదండి, చపాతీలోకైనా పుల్కాలోకైనా కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ కర్రీ దాబా స్టైల్లో ఉంటుందండి టేస్ట్ అయితే. మంచి గ్రేవీతో కలుపుకోవడానికి రైస్లోకి చాలా బాగుంటుందన్నమాట. లాస్ట్లో ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని ఆయిల్ కొంచెం చిటపటమన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, ఎండు రొయ్యలు కోడిగుడ్లు పొరటు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.